గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ ఈ వీడియోలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి మరో కొత్త కేసు అయితే వేయడం జరిగింది. సో ఈ కేసు ఏంటిదంటే ఎగ్జామ్ పెట్టడంలో అలాగే పేపర్ దిద్దడంలో రెండిట్లో టీజీపీఎస్సీ ఫెయిల్ అయిందనేసి, అందువలన మొన్న ఇచ్చినటువంటి రిజల్ట్స్ పక్కన పెట్టి అవకతవకలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలనేసి, అంతేకాకుండా మెయిన్స్ ఎగ్జామ్ను మళ్ళీ నిర్వహించాలనేసి ఇక్కడ కేసు వేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ మళ్ళీ ఆ ఎగ్జామ్ ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ మెయిన్స్ ఎగ్జామ్ దీన్ని రద్దు చేసి మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలనేసి ఇక్కడ కేసు వేయడం జరిగిందండి. సో ఈ కేసును మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖున మనకు వింటారనేసి ఒక ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. సో గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇప్పటికే హైకోర్టులో డజన్ల కొద్దీ కేసులు పడడం జరిగిందండి. అటు రీ ఎవాల్యుయేషన్ సంబంధించినటువంటి కేసెస్ అయినా సరే, అటు రీకౌంటింగ్ సంబంధించినటువంటి కేసెస్ అయినా సరే, ఇలాంటి కేసెస్ ఇప్పటికి కూడా చాలా దాదాపుగా డజన్ల కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయి. సో ఇప్పటికి కూడా చాలా విద్యార్థులు ముదురుతున్న గ్రూప్ వన్ కేసెస్ లాగా అయిపోతున్నాయి. ఇప్పటికే హైకోర్టులో ఏంటి ఇంత జరుగుతుందా ఏంది అనేసి ఇప్పటికే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారన్నమాట. సో ఇంతటి వివాదం జరుగుతుందా అనేసి ఇప్పటికీ కూడా అటు విద్యార్థి నాయకులు, ఇటు ఎమ్మెల్యేలు, ఇటు చూసుకున్నట్లయితే వేరే వేరే ఉద్యమకారులు కూడా గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ పైన అవకతవకలు జరిగినాయి, జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయాలి అనేసి సో వాళ్ళు ఇప్పటికి కూడా రౌండ్ టేబుల్ సమావేశాన్స్ అనేసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లు చెప్పడం జరుగుతుంది. ఇందిరా పార్క్ ధర్నా దగ్గర ఆర్ కృష్ణయ్య గారు మొన్ననే దీనికి సంబంధించినటువంటి కేసెస్ గురించి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అవకతవకల గురించి జరిగినాయి అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా కవిత గారు కూడా సీఎం సార్కి లేఖ రాయడం జరిగింది. సో గ్రూప్ వన్ పైన అవకతవకలు జరిగినాయి, దీనిపై జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయాలి సో అనేసి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ నిజంగా గ్రూప్ వన్ పైన అనుమానమైన లేకపోతే నిజంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఆ అవకతవకలు ఏమైనా జరిగినాయా అన్న అనేది ఆశ్చర్యపోయేటటువంటి విషయాలు ముందుకు వస్తున్నాయి సార్. ఇప్పటికీ కూడా చాలామంది విద్యార్థులు ఒకే సెంటర్లో డెబ్బై పైగా ఎట్లా టాపర్స్ వస్తున్నారు అనేసి ప్రశ్నిస్తున్నారండి ఇప్పటికి కూడా. అదేవిధంగా సేమ్ మార్క్స్ ఏ విధంగా వచ్చినాయి అనేసి ఇప్పటికి కూడా ప్రశ్నార్థకంగా మారేటటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైతే ఉన్నదో ఇప్పటికి కూడా అది జరుగుతూనే ఉన్నది, ముదురుతూనే ఉన్నాయి ఈ కేసులు. ఇప్పటికి కూడా డజన్ల కొద్ది సంబంధించినటువంటి గ్రూప్ వన్ కేసెస్ ఇప్పటికే వస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ వచ్చినా కూడా ఈ యొక్క G O number twenty nine implement చేస్తారా లేకపోతే జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను ఇంప్లిమెంట్ చేస్తారా, అసలు ఏంటిది అనేసి తెలియని పరిస్థితిలో విద్యార్థులు అయోమయంలో ఉన్నారు. ఒక్కొక్కరైతే కొంతమంది విద్యార్థులు చూసుకున్నట్లయితే మనకు ఢిల్లీ దగ్గర పోయి హైకోర్టు ఇది ఇక్కడ మనం ఢిల్లీ దగ్గర పోయి రాష్ట్రపతి అండ్ ప్రధానిని కలిసి మా యొక్క సమస్యలను తెలుసుకో చెప్తాము, మా సమస్య గురించి మాట్లాడతాము అనేసి కొంతమంది విద్యార్థులు కూడా సో మనం గత వీక్లో వెళ్ళడం జరిగింది. సో ఇలాంటి పరిణామాల్లో గ్రూప్ వన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతూనే ఉంది. హైకోర్టు ఒకటే మాట చెప్పిందండి, మీరు సంబంధించినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఏదైతే ఉన్నదో దాన్ని కంటిన్యూ చేసుకోండి. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏంటిదంటే అపాయింట్మెంట్ లెటర్స్ మాత్రము మీరు మాత్రము ఇవ్వద్దు. ఎందుకంటే గ్రూప్ వన్ పైన ఇంతటి డజన్ల కొద్ది కేసులు వచ్చేసరికి మేమే ఆశ్చర్యపోతున్నాము, దీనిపై నిజంగా అవకతవకలు జరిగినా లేదా అనేసి మేము ఎంక్వైరీ చేస్తాము. సో మీరు కౌంటర్ ఫైల్ చేయండి సో అని చెప్పడం జరిగింది. గత గతంలో గత వీక్లో మనకు పిటిషన్ తరపు నుంచి రచన రెడ్డి మేడం కూడా సో చాలా స్పష్టంగా చెప్పారు. ఏదైతే రీకౌంటింగ్కి వెళ్ళినటువంటి వ్యక్తికి నాలుగు వందల ఎనభై నుంచి నాలుగు వందల ఇరవై రెండు ఎట్లా వెళ్ళారు, సో దీనికి సంబంధించినటువంటి ఫర్గెట్ ఇన్ఫర్మేషన్స్ ఏదైతే హిస్టరీ ఉన్నదో దానికి సంబంధించినటువంటి హిస్టరీ అనేది మాకు తెలియాల్సిన ఉన్నది కాబట్టి మీరు చెప్పాల్సిందే అనేసి టీజీపీఎస్సీ కోరడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి నిజంగా జరిగినాయా లేదా అవకతవకలపై ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి మాట్లాడే మాట్లాడాలి అనేసి విద్యార్థులు ఇప్పటికీ కోరుతున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి టీజీపీఎస్సీ చైర్మన్ గారు మరి ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడాల్సిన రోజు వచ్చింది. ఇప్పటికీ కూడా చాలామంది అటు సంబంధించినటువంటి పా పాడి కౌశిక్ రెడ్డి గారైనా సరే, గంగుల కమలాకర్ సార్ అయినా సరే, ఇలా చాలామంది కూడా సో కొంతమంది గ్రూప్ వన్ పైన నిజంగా అవకతవకలు జరిగినాయి అన్నట్టుగా కూడా మనకు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి ఉత్కంఠభరితమైన పరిస్థితిలో మరి నిజంగా జరుగుతుందా లేదా, ఏంది అనుమానాలేనా అనేసి చాలామంది విద్యార్థులు వాపోతున్నారు. దీనికి సంబంధ సంబంధించినటువంటి పూర్తి క్లారిఫికేషన్ తెలవాలంటే ఖచ్చితంగా టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. సో ఇప్పటికి కూడా ప్రభుత్వం కూడా ఎలాంటి అవకతవకలు జరగకుండా పారదర్శకంగా ముందుకు నోటిఫికేషన్ వెళ్ళాలి. సో విద్యార్థులకు ఉద్యోగాలు చేరాలి, నిరుద్యోగ జీవితాలు మారాలి అన్న ఉద్దేశంతో సో కేవలం కేవలం వన్ ఇయర్లో దాదాపుగా యాభై యాభై నుంచి అరవై వేల మధ్యలో నోటిఫికేషన్లు ఇచ్చారు. సో అలాంటి ప్రభుత్వాన్ని ఇంత పకడ్బందీగా నిర్వహించేటటువంటి గ్రూప్ వన్పై ఇలాంటి చిన్న అనుమానాలతోని దీన్ని దీన్ని ఇట్లా చేయడం సరికాదు. సో ప్రభుత్వం ఏదైనా అనుకుంటుందో, ఏదైనా లక్ష్యం అనుకుంటుందో దాన్ని ముందుకు సాగించాలి. సో ఇలాంటి నోటిఫికేషన్ మనం ఎన్నో ఇవ్వాలి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ద్వారా మరీ మరొక యాభై వేల దాకా భర్తీ చేస్తామనేసి ఆల్రెడీ మాట ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ ఉన్నదో అది కన్ కన్ఫర్మ్ అయింది. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలి అనేసి జీపీఓ సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్లు సృష్టించి నిరుద్యోగులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. సో దీనిని సహకరించాలి. సో ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం జరగాలనేసి కోరుకుంటున్నామండి. So thank you friends, thank you one and all.